హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకి సోరకాయ హార్వెస్ట్కి వచ్చిందండి. ఎంత బాగుందో కదా, చాలా లాంగ్ ఉందండి ఇది. చూడండి, ఇంకా పిందెలు కూడా ఉన్నాయండి చిన్న చిన్నగా. వీక్లీ వన్స్ ఒకటైనా కాస్తుందండి ఇది మనకి. సొరకాయ బాగా కాస్తుంది. సమ్మర్ సీజన్లో మనకి ఇది హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి మనకి సొరకాయలు. ఇక్కడ చూడండి, గ్రేప్స్ అయితే అసలు ఇంత గుత్తులు గుత్తులుగా వచ్చాయి కదా, చాలా బాగా కాసిందండి. ప్రతిసారి కాస్తూనే ఉంది కానీ ఎప్పటికీ మన కోతులు ఉంచట్లేదండి. ఈసారి చూడాలి అసలు మనకి హార్వెస్ట్కి వస్తాయో. పండే వరకు ఉంటే హార్వెస్ట్కి వస్తాయి, లేకపోతే అవి కోతులు ఖరాబ్ చేసినైతే అసలు మొత్తమే అయిపోతాయండి. చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి, ఎంత బాగుంది అసలు. పందిరిలాగా మంచిగా వచ్చిందండి. పైన మొత్తం బుషిగా తయారైపోయింది ప్లాంట్ అయితే. మనం ఇది గ్రేప్ ప్లాంట్, ఇది క్రాప్ అయిపోగానే వెంటనే మనం కట్ చేసామనుకో మళ్ళీ చిగుర్లు వచ్చి మనకి ఫ్లవర్స్ వస్తాయండి, చాలా బాగా వస్తాయి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది కంపల్సరిగా చేయాలి. ప్రూనింగ్ చేస్తేనే మనకి ఎక్కువగా కాయలు అనేది మనకి ద్రాక్ష అనేది బాగా వస్తాయండి. చూడండి, బాగా వచ్చిందండి. ఇక్కడ నేను ఈ ప్లేస్లో నేను ప్రూనింగ్ చేశానండి. ఇది పైనుంచి మన కుండీలో పెట్టాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ప్రూనింగ్ చేస్తే ఆ నుంచి అక్కడికి మనకి తీగలు వచ్చేసి బాగా కాసాయండి. మనకి గుత్తులు గుత్తులుగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. మన నేలలో పెట్టినట్టే వచ్చాయండి. ఇవైతే ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇది పండేసరికి ఇంకా టైం పడుతుందండి. ఇవి పండే వరకు మరి కోతి మహారాజులు ఎట్లా ఏం చేస్తాయో చూడాలి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడైతే ఇది సొరకాయ అయితే రెడీ అయిపోయిందండి, దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇది మనకు ద్రాక్ష తీగ చాటున ఉండేసరికి ఇది కోతుల కనబడకపోయేసరికి ఇది ఉంచేసినాయండి, లేకపోతే అస్సలే ఉంచట్లేదు. ఈ మధ్యలో ఈ 15 రోజుల బట్టి రోజు వస్తున్నాయి కోతులైతే. దీన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇదైతే నేను వింటర్లో పెట్టిన ప్లాంట్ అండి. కొంచెం వింటర్ ఎండింగ్లో పెట్టాను. వింటర్ ఎండింగ్లో పెట్టడం వల్ల ఇప్పుడు మనకి హార్వెస్ట్కి వస్తున్నాయి సొరకాయలు. ఇదివరకు ఒక 2 కాయలు కాసాయండి. ఇది మూడోది. చూడండి ఎంత బాగుందో కదా అసలు, సొరకాయ చాలా బాగా వచ్చిందండి.
చూడండి ఎంత బాగుందో కదా, లేతగా ఉందండి. ఇది మనకి పొడుగు వస్తుంది ఈ సొరకాయ. ఈ రకం సొరకాయ కొంచెం పొడుగు ఉంది. ఇది ఇంకా ముదరలేదండి, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ కొన్ని వంకాయలు ఉన్నాయండి, వంకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి వంకాయ ప్లాంట్ అయితే ఎంత బాగా తయారైంది, అసలు చాలా బుషిగా అయిపోయింది. వన్ వీక్ బ్యాక్ కూడా నేను హార్వెస్ట్ చేశాను వంకాయలు, మళ్ళీ వచ్చేసాయి. అప్పుడు పిందెలు ఉండేనండి కొన్ని చిన్న చిన్నగా, అప్పుడు ఎక్కువ రాలేదు వంకాయలు, పావు కేజీ వరకు వచ్చాయి. ఈసారి అయితే చాలా ఉన్నాయండి. మనకి ఇటు కాయలు ఉంటూనే మనకి ఇక్కడ పిందెలు కూడా మళ్ళీ వస్తున్నాయండి. ఇది చాలా బాగుందండి ఈ ప్లాంట్ అయితే. ఈ రకం సీడు బాగా కాస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బుషిగా ఉంది, మళ్ళీ చాలా బాగా కాస్తున్నాయండి ఇవి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుందండి ఈ రకం వంకాయలది. వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇది మనకి ఎండాకాలం స్టార్ట్ అయ్యేసరికి చిన్నగా వస్తున్నాయి, లేకపోతే ఇది లాంగ్ వెరైటీ అండి, చాలా పొడుగ్గా ఉంటుంది. ఎండ బాగా అయింది కదా, అందుకే ఇది చిన్న చిన్నగా వస్తున్నాయి. లేకపోతే ఫస్ట్ స్టార్టింగ్లో ఒకటి కాయ కాసిందండి, చాలా లాంగ్ వచ్చింది. ఇక్కడ దాన్ని సీడ్ కూడా వదిలేసాను. చూడండి, ఇది సీడ్ కనేసి వదిలేసాను. మనకు ఏదైనా నచ్చితే వాటిని సీడ్ కోసం వదిలేయాలండి ఫస్టే. అంటే ఫస్ట్ కాయ మనం వదిలేసామనుకో చాలా మనకి మంచిగా వస్తుందండి అది ఫస్ట్ కాయ అనేది. అందుకే దాన్ని సీడ్కి వదిలేస్తే మనకి మళ్ళీ నెక్స్ట్ సీడ్స్ వేసుకున్నా కూడా బాగా వస్తాయండి కాయలు. మనం లాస్ట్కి సీడ్కి వదిలేసామనుకో అది అప్పటికే కాయలు మనం లాస్ట్కి సీడ్కి వదిలేసామనుకో అప్పటి వరకు వాటి గ్రోత్ అనేది తగ్గిపోతుంది, బలం అనేది కూడా మన ప్లాంట్ బలం కూడా తగ్గిపోయి ఎక్కువ ఈల్డ్ వచ్చేటట్టు మనకి కాయ అనేది తయారవ్వదు, బలంగా తయారవ్వదు. ఫస్టే ఉంచేసుకున్నామనుకో బలంగా వస్తాయండి. అందుకే నేను ఏదైనా కూడా ఫస్టే వదిలేస్తాను సీడ్కి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది నేను మా ఊరి నుంచి తీసుకొచ్చాను, మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఎక్కడ సీడు కొనలేదండి దీన్ని నేను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇవి 2 ప్లాంట్స్ అండి, 2 ప్లాంట్స్ పెట్టాను ఇక్కడ, రెండే ప్లాంట్స్ ఇవి. ఇంత బుష్గా తయారైంది చూసారా, చాలా బాగుందండి. ఒక్క ప్లాంట్ అయినా సరిపోతుంది మనకి, బాగా కాస్తున్నాయండి ఇవి.
అయిపోయినాయండి మనకి వంకాయలు అయిపోయాయి. మళ్ళీ చూసారా, మళ్ళీ పిందెలు కూడా మళ్ళీ ఇంకో 1 వీక్ వరకు మళ్ళీ వస్తాయండి మనకి వంకాయలు. ప్లాంట్ కూడా చూసారా ఎంత హెల్తీగా ఉందో కదా, చాలా హెల్తీగా ఉందండి ప్లాంట్ కూడా. ఇది ఒక 2 చిన్నగా ఉన్నాయండి, వీటిని సాంబార్కి వదిలేసాను. వీటిని ఇంకా 2 డేస్లో సాంబార్కు వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు. చూసారా ఎంత బుషిగా తయారైందో. నేను కింద టిప్స్ అనేది కట్ చేయడం వల్ల బుషిగా వచ్చేసానండి. 3G cutting లాగా చేశాను దీన్ని, చాలా బుషిగా తయారైంది, బాగా వచ్చిందండి. ఇది నేను 3G కట్టింగ్లా పెంచానండి ఈ ప్లాంట్ని. మన చిన్నగా ఉన్నప్పుడే టిప్స్ అనేది కింద టిప్స్ అనేది కట్ చేస్తే అది బుషిగా తయారై మనకి ఎక్కువ గ్రోత్ వచ్చేసి కాయలు ఎక్కువగా ఎక్కువగా కాస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా బాగా కాసాయండి వంకాయలు అయితే, చాలా బాగా వచ్చాయి. ఈ రకం వంకాయ గ్రో చేయడము నేను ఫస్ట్ టైం అండి. ఇదివరకు మన పొడుగు వంకాయలు, నల్ల వంకాయలు ఉంటాయి కదా, అవి మళ్ళా రౌండ్ వంకాయలు అవి పెంచాను. ఈ రకం వంకాయ అయితే ఫస్ట్ టైం అండి. ఇది చారల్లాగా బాగుంది, ఇది టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మనకి వంకాయలు కూడా బాగా వస్తాయి ఈ రకం వంకాయ పెంచడం వల్ల, వంకాయ చెట్టు పెంచడం వల్ల. అయిపోయినాయండి వంకాయలు, ఒక హాఫ్ కేజీ వరకు వచ్చేసాయి. ఇక్కడ చూడండి దొండ ప్లాంట్ అండి, ఎంత గుబురుగా తయారైందో. మొన్న ఇక్కడ చూడండి మన దొండ ప్లాంట్ అండి, చాలా బుషిగా తయారైంది. దీనికి కూడా కొన్ని దొండకాయలు ఉన్నాయి, వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి తెంపకపోతే మళ్ళీ ముదిరిపోయి టేస్ట్ బాగుండాయండి, ఎప్పటికప్పుడు తెంపేసుకోవాలి. ఇక్కడ ఉంది ఇంకా చాలా బాగా కాస్తున్నాయండి దొండకాయలు. ఇది వేరే కుండి నుండి షిఫ్ట్ చేసేసరికి ఈ కుండీలో బాగా వస్తున్నాయి దొండకాయలు అయితే. చూసారా ఎంత బుషిగా ఉందో అసలు దొండ ప్లాంట్, ఏర్పడట్లేదు అసలు. ఇంత బుషిగా ఉండేసరికి కాయలు అనేది ఆకుల చాటుకు ఉండిపోతాయండి. ఇంకా పైనకైతే చాలా ఉన్నాయండి. ఇంకా ఇటు కూడా ఉన్నాయి. మనకి ఇవైతే వీక్లీ కంపల్సరీ హాఫ్ కేజీ పైన వస్తాయండి ఈ దొండకాయలు. చూసారా ఎక్కడ తీగ ఉన్నా కూడా అక్కడ మనకి దొండకాయలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, మనం వెతుకుతుంటే దొరుకుతాయండి ఇవి. వెతుకుతుంటే దొరుకుతూనే ఉంటాయి అసలు దొండకాయలు.
ఇక్కడ ఒకటి అయిపోయినాయండి దొండకాయలు. మళ్ళీ ఇంకా ఫ్లవరింగ్ కూడా మళ్ళీ వచ్చేస్తున్నాయి చూడండి. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్ చేసిన కూరగాయలండి మన దొండకాయలు, వంకాయలు, ఇంకా మన ఒక సోరకాయ అండి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. దొండకాయలు, వంకాయలు చూడండి, వంకాయలు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఒక సోరకాయ అండి. దొండకాయలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. దొండకాయలు, వంకాయలు, సొరకాయ అండి. ఇదేనండి ఈరోజుటి వీడియో. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.